హాయ్, హలో, నమస్తే, welcome to S six three entertainments. నేను మీ అలంకృత. సో మీ అందరికీ తెలిసిన విషయమే, ysrcp తర్వాత కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత ఎంతమంది అరెస్టులు one by one one by one ఎలా జరుగుతున్నాయో మీ అందరికీ తెలిసిన విషయమే. సో వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళు చేసిన అరాచకాలు కానీ, లేదంటే వీళ్ళు మాట్లాడే విధానం కానీ, ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికంటే ముందు Posani Krishna Murali గారు అరెస్ట్ అవుతారని మీరు ఎంతమంది అనుకున్నారు? ఆయన అరెస్ట్ అయినందుకు ఎంతమంది హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, ఎంతమంది సాడ్ గా ఫీల్ అవుతున్నారు? ఈ వీడియో చూసే వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే ఆయన ప్రెస్ మీట్ పెట్టి pawankalyan గారి మీద కానీ, లేదంటే ఇతరితర యాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద ఒక రేంజ్ లో విరుచుకుపడి ఆయన ఏజ్ ని మర్చిపోయి, ఆయన ప్రొఫెషన్ మర్చిపోయి, ఆయన ఒక పెద్ద స్థాయిలో ఉన్న ఒక మంచి యాక్టర్ అయ్యుండి ఒక యాక్టర్ గురించి వెధవ, చిల్లరగాడు అని చెప్పేసి పిచ్చి పిచ్చి వాగుడు వాగడం వల్లే ఈ రోజు అరెస్ట్ అయ్యాడు. అదే కాకుండా ఇంకొక రీజన్ గా రిపీట్ అదే కాకుండా ఇంకొక రీజన్ కూడా ఉంది. కులమత భేదాలు చూపించి ఒక రాజకీయ వ్యక్తి అయ్యుండి కులమత భేదాల గురించి మాట్లాడి సో దాని వల్ల జనాలకి చాలా ఎఫెక్ట్ పడుతుందనే విషయం అయితే మనకు అర్థమవుతుంది. అండ్ మెయిన్ గా అయితే కూటమి ప్రభుత్వాన్ని టార్గెట్ చేసి pawankalyan గారిని అయి ఉండొచ్చు, chandrababu నాయుడు గారిని అయి ఉండొచ్చు, నారా లోకేష్ గారిని అయితే అయి ఉండొచ్చు. సో ప్రతి ఒక్కరిని కూడా ప్రెస్ క్లబ్ లోనూ ఎక్కడ పడితే అక్కడ వాళ్ళు ఒక హోదా ఈయనకి ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది ysrcp లో ఉన్నప్పుడు. సో దాని ద్వారా ఆయన ఇష్టం వచ్చినట్టు, దాని తర్వాత ఆయన అలా మాట్లాడిన తర్వాత కూడా ఆయనకి మూవీ అవకాశాలు కూడా తగ్గిపోవడం అనేది అయితే జరిగింది. కొన్ని రోజుల తర్వాత ఆఫ్టర్ that ysrcp ఓడిపోయిన తర్వాత ఆయన ఆ పదవికి రాజీనామా చేసేసి, అసలు నేను రాజకీయాల గురించి మాట్లాడదలుచుకోవట్లేదు, ఎవరి వ్యక్తిగత పర్సనల్ విషయాల గురించి మాట్లాడదలుచుకోవట్లేదు అని చెప్పేసి ఆయన రాజీనామా కూడా చేయడం అయితే జరిగింది. బట్ అప్పుడు జరిగిన విషయాలు ఏవైతే ఉన్నాయో సో ఇప్పుడు అరెస్ట్ కి దారి తీసిందనే చెప్పొచ్చు. మిగతా విషయాల్లోకి వెళ్ళి చూద్దాం. సినీ నటుడు పోసాని కృష్ణమురళిని ఆంధ్రప్రదేశ్ పోలీసులు అరెస్ట్ చేశారు. గచ్చిబౌలిలో పోలీసు రిపీట్ గచ్చిబౌలిలో పోసాని కృష్ణమురళిని రాయచోటి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అనంతరం రాజంపేట తరలిస్తున్నారు. టీడీపీ అధినేత నారా chandrababu నాయుడు, జనసేన చీఫ్ pawankalyan గారిపై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ పోసాని కృష్ణమురళిపై ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పలు చోట్ల కేసులు నమోదయ్యాయి. ఏపీ సిఐడి కూడా కేసు నమోదు చేసిన సంగతి తెలిసిందే. సో ఎవరైనా అధికారంలో ఉన్నప్పుడు జస్ట్ వాళ్ళది నడిచేది ఐదు సంవత్సరాలు మాత్రమే. ఎవరైనా గుర్తుపెట్టుకోవాల్సింది ఒక్కటే, ఏ ప్రభుత్వం అయినా ఉన్నది కాలక్రమేణా టైం ఏంటంటే ఐదు సంవత్సరాలు మాత్రమే. ఐదు సంవత్సరాలు ఉంది, ఐదు సంవత్సరాల తర్వాత చూద్దాం అనుకొని సేమ్ ysrcp గెలుస్తుంది, మమ్మల్ని ఆపేదెవడు అని చెప్పేసి ఈ విధంగా కూటమి ప్రభుత్వం మీద కానీ pawankalyan గారి మీద కానీ ఇలా విరుచుకుపడడం వల్లే ఇవాళ అరెస్ట్ అయ్యి ఆల్రెడీ ఆయన రియలైజ్ అయ్యాడు. రియలైజ్ అయిపోయే తను చేసిన తప్పును తెలుసుకొనే ఇంకా నేను క్షమాపణలు కోరుతూ ఇంకెప్పుడు ఎవరిని ఎవరి జోలికి వెళ్ళను, వ్యక్తిగత దూషణ అసలే చేయను అని చెప్పేసి రాజీనామా చేసేసి సైలెంట్ గా ఒక మూల కూర్చున్నారు ఆయన.
సో ఆఫ్టర్ that అప్పుడు చేసిన పనికి so one by one one by one మీ అందరు చూసుకున్నట్లయితే ysrcp లో ఎంతమంది అరెస్ట్ అవుతున్నారు one by one one by one. So నిన్న సాయంత్రం ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకి మన గచ్చిబౌలిలో ఉన్న అపార్ట్మెంట్ లో Posani Krishna Murali గారిని అయితే అరెస్ట్ చేయడం అయితే జరిగింది. రాయదుర్గం My Home Bhuja apartment లో ఉంటున్న పోసాని కృష్ణమురళిని రాయచోటి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అరెస్ట్ గురించి రాయదుర్గం పోలీసులకు సమాచారం ఇచ్చినట్లు తెలిసింది. టీడీపీ అధినేత chandrababu, జనసేన చీఫ్ pawankalyan మీద అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ పోసాని మీద ఏపీ వ్యాప్తంగా పలు చోట్ల కేసులు నమోదయ్యాయి. సో ఈ విషయం ఆల్రెడీ అందరికీ తెలిసిన విషయమే. ఈయన మీద కేసులు ఇప్పుడే కాదు, ఆయన అయితే అనుచిత వ్యాఖ్యలు ఇష్టం వచ్చినట్టు నోరు పారేసుకొని రెచ్చిపోయి ఇంకా అధికారంలో ఉంది మాదే అని చెప్పేసి అవతల పార్టీ పర్సన్ ని ఇష్టం వచ్చినట్లుగా తిట్టినప్పుడే ఆయన మీద పలు చోట్ల కేసులు నమోదయ్యాయి. అప్పుడు ఏంటంటే వాళ్ళ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ysrcp ఉండడం వలన ఆయనకి ఇప్పటి వరకు ఏమీ కాలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి వీళ్ళు సీరియస్ యాక్షన్ తీసుకుంటున్నారు ఏపీ పోలీసులు. వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో Posani Krishna Murali A P F T V D C chairman గా పనిచేశారు. మళ్ళీ చెప్తున్నా వినండి, ఏపీఎఫ్డివిడిసి చైర్మన్ గా పనిచేశారు. ఈ సమయంలో chandrababu, pawankalyan, నారా లోకేష్ పై పోసాని అనుచిత వ్యాఖ్యలు చేశారనే ఆరోపణలు ఉన్నాయి. ఈ విషయమై గతేడాది నవంబర్ లో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పోసానిపై పలు చోట్ల కేసులు నమోదయ్యాయి. కూటమి నేతల ఫిర్యాదు మేరకు ఏపీ సిఐడి కూడా కేసు నమోదు చేసింది. రాష్ట్ర తెలుగు యువత ప్రతినిధి బండారు వంశీకృష్ణ ఫిర్యాదు ఆధారంగా సిఐడి అధికారులు కూడా పోసానిపై కేసు నమోదు చేశారు. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నెలలో, ఇది మెయిన్ గా గుర్తుపెట్టుకుంది, మీకు గుర్తుందో లేదో, two thousand twenty four September, November, December కాదు ఆగస్ట్ నుంచి కూడా ఈయన రెచ్చిపోవడం అయితే జరిగింది బాగా. pawankalyan గారినే కాకుండా వాళ్ళ కూతురు కూడా, మీకు కూతుర్లున్నారు, మీకు పెద్దవుతారు, నేను ఎక్కడా పోను, ఇక్కడే తిష్ట వేసుకొని కూర్చుంటాను, నేను చూస్తాను, ఇష్టం వచ్చినట్టు నోటికి మాట్లాడడం అయితే జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నెలలో ఓ మీడియా సమావేశంలో chandrababu పై పోసాని అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ వంశీకృష్ణ ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదు ఆధారంగా సిఐడి అధికారులు పోసాని కృష్ణమురళిపై కేసు నమోదు చేశారు. అంతేకాకుండా టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడుపై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ పలు చోట్ల పోలీసులపై చేశారు. ఆయన చేసుకున్నదే ఆయన నోటి దురద వలన, ఆయన కంపు నోటి వలనే ఈ రోజు ఇంత హాయిగా సినిమాలు చేసుకొని జనాల్లో కూడా ఏపీ ప్రజలైతేంది, తెలంగాణ ప్రజలైతేంది, వేరే రాష్ట్రాల ప్రజలైతేంది, ఆయన యాక్టింగ్ కానీ లేకపోతే ఆయన ఉన్న ఏజ్ కానీ ఆయనకున్న హోదా కానీ అందరూ చాలా రెస్పెక్ట్ చేశారు. ఎప్పుడైతే రాజకీయంగా పరంగా వచ్చి ఆయన రాజకీయ పరంగా వస్తే వచ్చారు, కానీ అవతలి పార్టీని ఇష్టం వచ్చినట్లుగానే తిట్టడం వల్లనే ఈ రోజు అరెస్ట్ అయ్యారు అని చెప్పేసి మనకి క్లియర్ కట్ గా అయితే అర్థమైపోయింది అనమాట. మరోవైపు ఓబులవారిపల్లి పోలీస్ స్టేషన్ లో నమోదైన కేసుకు సంబంధించి పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేసినట్లు తెలిసింది. కులాల పేరుతో దూషించడం, ప్రజల్లో వర్గ విభేదాలు సృష్టించారని కేసు నమోదైనట్లు సమాచారం. మరోవైపు గతేడాది నవంబర్ లో తనపై టీడీపీ కూటమి శ్రేణుల వరుస ఫిర్యాదుల నేపథ్యంలో తాను ఇకపై రాజకీయాల గురించి మాట్లాడనంటూ Posani Krishna Murali సంచలన ప్రకటన చేశారు. మళ్ళీ పాయింట్ చెప్తున్నా వినండి, జన్మలో రాజకీయాల గురించి మాట్లాడనని, దూరంగా ఉంటానని అప్పట్లో ఆయన ప్రకటించారు.
ఆల్రెడీ ఆయన మీద కూటమి ప్రభుత్వం ఆ, చాలా మంది దూషించి ఆయనని ఆయన మీద కేసులు నమోదు చేయడం వలన ఆయన నేను ఇంకా అసలు సస్తే నా జన్మలో ఇంకా రాజకీయాల గురించి రానని అర్థమైపోయి దూరంగా ఉంటానంటూ ప్రకటన చేశాడు. సో ప్రస్తుతానికైతే ఏపీ పోలీసులు అరెస్ట్ చేసి అనంతపురం సైడ్ తీసుకెళ్లడం అయితే జరిగింది. అసలు ఏ- ఏంటి నెక్స్ట్ ఏంటి అనేది ఫర్దర్ వీడియోలో చూద్దాం. చూస్తూనే ఉండండి S six three entertainments. Like and share and comment. Thank you.